వీలైతే పెట్రోల్ దొంగతనం కొనుక్కొని తెచ్చిరనుకో నాకు వీడియోలో తెలిసిపోతుంది.
That guy is worst యార్.
అన్న ఎవరు వస్తున్నారు చూడన్న, భయం అవుతుంది.
ఎవరు వస్తురు, ఎవరు వస్తురు, ఎవరు వస్తురు, వస్తురు.
కొడుతున్నా.
మా బండి
మీ బండి అని ప్రూఫ్ ఏది? కీ ఏది? తాళం ఏది?
మర్చిపోయినా.
తాళం మీ బండి తీసుకురా మళ్ళీ బండ్ల.
ఏ Harika Harika తీసుకున్నా.
ఏ ఇట్రా ఇట్రా ఇట్రా, అటు ఇటు ఓకే ఇట్రా. మజాకైతుంది తీసి చెప్పండి.
తీయలే అన్నా మేము.
అరే తీయదే మా తీయ.
అన్నా ఎందుకు కొడుతున్నావు? తీయలే. ఇక్కడ ఇక్కడ పెద్దది ఉందా లీటర్?
పెద్దలు లేదా? గైస్, నేను ప్లాస్టిక్ తీసుకొస్తున్నా.
అరే ఏంట్రా ఇది?
Welcome back to Pareshan family.
Family.
ఇవాళ వచ్చేసి ఏం లేదు, వీళ్ళకు ఒక Dare ఇస్తున్నా అనమాట. సో ఏంటంటే నేను ఉంటే ఆడ ఏంటంటే జనాలు అనేది ఏం చెప్పరు అనమాట. సో అట్లా లేకుండా నేను ఈ వీడియోలో ఉన్నాను. వీలైతే పెట్రోల్ దొంగతనం కొనుక్కొని తెచ్చిరనుకో నాకు వీడియోలో తెలిసిపోతుంది.
That guy is worst యార్.
నా ఎక్స్పెరిమెంట్ చేసిరనుకో నాకు తెలిసిపోతుంది, ఎందుకంటే వీడియో చూస్తా నాకు తెలిసిపోతుంది. సో అందుకే నేను ఏం చేస్తా అంటే ఏం చేయాలంటే పెట్రోల్ దొంగతనం చేయాలన్నమాట.
అరే ఆడ పెట్టేరి
సో ఈ బండి మొత్తం పెట్రోల్ ఉండాలా, సారీ
బండి బండి బాటిల్ మొత్తం
బాటిల్ బాటిల్ బాటిల్
బాటిల్ నిండా పెట్రోల్ ఉండాలా, అదేమో నాకు తెచ్చి చూపించాల.
బండికి
ట్రైన్లకి దొంగతనం చేయాలా?
ట్రైన్ నుంచి కాదు, ఒక బండి నుంచి దొంగతనం చేయాలి,
కార్లకేం దొంగతనం చేయాలి?
ఎవరు బండి? ఆల్రెడీ దొంగ లెక్కనే కనిపిస్తున్నావు నువ్వు. దొంగ విలంగా మంచిగా ఇద్దరు.
సరేనా? సరే ఓరి ప్రూఫ్ ఈయన వస్తాడు.
ఏం నేను ఎందుకు వస్తానా?
నేను అంటే నిజంగా వాళ్ళు పెట్రోల్ తీస్తురా లేకపోతే ఎవరికైనా అడిగి అవన్నీ సెట్టింగ్లు గిట్టింగ్లు చేయొద్దు.
ప్రూఫ్ నువ్వే.
సరే.
ఏదున్నా రియల్గా పెట్రోల్ తీయాలా. ఏ బండి నుంచి తీస్తో తెలియదు, నువ్వు రిక్వెస్ట్ చేసి తీస్తావా ఏం చేసి తీస్తావా తెలియదు, కానీ పెట్రోల్ అయితే తీసుకొని రావాలి.
అబ్బా ఎంత మంచిగా ఉన్నావా మనిషి. నాడు ఆడు Babbu ఆడు
పోర్రి
ఆడు కూడా నడు, మనం అందరం
ఏడ దొంగతనం చేస్తు
Babbu చాడైపోయి
చెప్పు, చేస్తారా చేయరా దొంగతనం?
చేస్తాం చేస్తాం.
చేస్తాం అన్న, చేస్తాం.
అలా పెట్రోల్ కొని ఆ సైడ్ డిష్ పనులు చేసిర్రు అనుకో, ఎందుకంటే నేను ఉన్నా అనుకోర్రి వీళ్ళు సేఫ్ సైడ్ అయిపోతుంది. ఎవరైనా పబ్లిక్ వచ్చి ఏమైనా తిట్టినా కానీ ఏమైనా నేను ఎంబటే వెళ్ళిపోతా కదా, సేఫ్ అయిపోతుంది.
నేనున్నా అదే అవుతుంది.
అదే Dare ఈజీ అయిపోతుంది.
అబ్బా అందుకే లైఫ్ టైం అయింది.
నువ్వు అందుకే ప్రూఫ్ లాగా పంపిస్తున్నా, వాళ్ళు
ఏమైంది
నేనుంటే బొబ్బన బొబ్బన వస్తారు.
దా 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 Harika, లీటర్ పెట్రోల్ తీసుకొచ్చి మనం ఏందో చూపిద్దాం
ఏమైందమ్మా?
తెస్తా తెస్తా
దా.
తెచ్చి చూపించిర్రు అనుకో,
లీటరా దీని నిండా
తెస్తా.
ఇక మీకు కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్.
ఓకే
ఓకే
సరే
ఏంటి
ఎంత?
తెలుసో తెలియక ఏమన్నా అంటే ఎవరైనా రిక్వెస్ట్ చేసి కూడా తీసుకొచ్చి అన్నాడు.
అవును, లక్ష్మణ్ అన్న అడుగుదాం.
నువ్వు
అది కూడా
ఇగో ఇగో మీ అందరు చెప్తున్నా ఇన్నూరి, మంచిగా థియేటర్లో పోదాం.
అన్న కొట్టగలను.
ఆగా ఆగా మొత్తం చెప్పని థియేటర్లో.
ఎందుకు కొడతాం? థియేటర్లో పోదాం, పెట్రోల్ తీద్దాం, వస్తాం. మంచిగా థియేటర్కి అందరు వస్తుంటారు
ఈ టైంలో అందరు చిన్న పోతారు.
ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది, 3 అయితే వచ్చేస్తాను.
అన్నాడు మళ్ళా.
అవునవును
ఇక మీ ఇష్టం ఏమైనా ఐడియా
అయ్యో గంగు Harika
ఉంది,
జల్దీ.
నాకు భయం అవుతుంది.
పోరి, ఇగో మేము ఈడనే ఉంటాం, పోరి చూస్తాం.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏ నీకు
కరెక్ట్గా గంగు నేను ఇన్నే ఉంటాము, పోయిరా పోరి.
పోరి పోరి, నీకు Dare ఇస్తే మేమేం చేయాలమ్మా తల్లి?
నాకు భయం వేస్తుంది ఫస్ట్ టైం.
నేనెక్కడికి వెళ్ళాలి?
అవునా, నన్ను తిడతారు, భయం అవుతుంది.
ఇగో ఇట్రా, ఇగో ఇట్రా, ఇగో ఇగో ఇట్రా, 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 ఇట్రా.
యాక్టివ్ మీద కూర్చో.
ఇగో ఇట్లా పైపు లేదు ఉందా?
పైపులు ఏమన్నా లేదు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
వద్దు, ఓడిపోదాం కావాలంటే భయం.
ఓ ఆ బండికి పైపు ఉంది కదా, ఇగో ఆ యాష్ కలర్ పైప్ గుంజి వచ్చి
ఇగో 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 పైప్ తీసే, పైప్ తీసే.
అందుకుంటుంది
అర్థం కాదండి, మీరు చెయ్యాలంతే.
అది దానికి దండం పెడితే ఉండు అయ్యా, నాకు భయం అవుతుంది.
ఓ అలా తీయదురా. ఓ దీపో
మీరు అందరు ఉంటే తీయడానికి వస్తుంది.
అడ్డం ఉంటా, అడ్డం ఉంటా.
ఫోన్ పట్టుకో. ఎట్లా తీయాలన్నా
చేతాను.
ఓ ఆ పైప్ the జల్దీ పోయి, ఎవ్వరు లేరు ఆ పార్కింగ్ అయినా కూడా లేడు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే ఎవ్వరు లేరు.
అన్నీ వస్తారు.
తీ తీ జల్దీ,
అన్నీ కొంచెం వస్తలే, కొంచెం నువ్వు ఇట్లా అన్ని ఇచ్చేసి నేను పడతా.
అరే గట్టి గుంజు వస్తుంది.
గట్టి గుంజమ్మ తల్లి.
వస్తలేదు అన్న, నువ్వు కొంచెం గుంజు.
పెట్టు బాటిల్ పెట్టారు,
ఎవరైనా వస్తారు అప్పుడే అగో నీకు వస్తలే, నాకు వస్తుందా?
పెట్టు ఇక పెట్టు
వస్తుంది వస్తుందా?
అన్న నాకు భయం అవుతుంది అన్న.
పెట్టు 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 పెట్టు.
అయ్యో అయ్యో అన్న చేయి మీద అంత పడ్డది.
తీ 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 తీ, ఒక నిమిషం ఒక నిమిషం.
ఏం కాదు.
అయ్యో
పెట్టు.
అన్న ఎవరైనా వస్తారా చూడు అన్న, నాకు భయం అవుతుంది.
ఏ తిట్టగలరు నువ్వు నిజంగా. కొంచెం కొంచెం కొంచెం.
అమ్మ చిన్నమ్మ సిమ్ అయిపోతుంది, సిమ్ అయిపోతుంది. పెట్టేసి పోదాం పోదాం దా.
అరే నువ్వు మొత్తం బాటిల్ది
వేరే బండిలో తీద్దాం, వేరే బండిలో తీద్దాం దా.
పైప్ ఏదన్నా?
పైపు ఏదమ్మా తల్లి?
అయ్యో వచ్చి వచ్చి దావయ్యా. ఏమైందన్నా? దా అన్న. అరే
కాదు తీ, ఎందుకు భయపడుతున్నావు?
అరే వేరే బండిలో తీద్దాం, సిమ్ అయిపోయినకి వచ్చింది. సిమ్ అయిపోయినా, సిమ్ అయిపోయినా, సిమ్ అయిపోయినాక వచ్చింది.
తీయి నువ్వు మొత్తం తీ. మరి దాన్ని అది ఏం చేసుకుంటావు నువ్వు? కొంచెం
అరే వేరే బండిలో కొంచెం తీద్దామన్నా.
ఇంత ఇంత తీసుకుంటావు. తీ తీ తీ
కొంచెం కాక 1 లీటర్ పట్టుకురమ్మా అన్న. అరే మళ్ళీ ఇది పెట్టినవేమన్నా?
తీ తీయమ్మా జల్దీ.
అరే మళ్ళీ అది ఎందుకు పెట్టినవయ్యా?
అయ్యో అయ్యో పిచ్చా నీకు ఏమి
అయ్యో
ఇదేమన్నా మ్యాంగో జ్యూస్ లాగా ఉంది.
అరే అన్నా
తిట్టగలరు?
తీయమని చెప్తున్నావు, మళ్ళీ తిడతానని చెప్తున్నా. అన్న వేరే బండిలో తీస్తా.
అలా అయిపోయినట్టు
అరే ఇది బంద్ బంద్ అవుతలేదు.
పెట్టమ్మా. అప్పుడు పై పెట్టు. ఎవరు వస్తారు, ఎవరు వస్తారు, ఎవరు వస్తారు, వస్తారు.
కొడుతున్నా.
పెట్రోల్ పెట్రోల్ అయిపోయింది.
అట్లా ఎట్లా చేస్తాడా? అదే అన్న, ఈడెట్లా చేస్తావు అంటున్నా.
కాదన్న, మా బండి ఇది.
చేయొద్దుడా అవన్నీ లెక్కలు.
Harika.
మాది పని పోతుంది, అర్థమైందా?
కాదన్న, ఇది మా బండి ఇది.
ఎందుకు ముడుతుంది ఇప్పుడు పని కాడ అవన్నీ? దాదా నువ్వురా నువ్వు.
కాదన్న,
ఎవరు పొమ్మన్నారు వాడికి?
మా బండి అన్న.
మీ బండి అని ప్రూఫ్ ఏది? కీ ఏది? తాళం ఏది?
మర్చిపోయినా.
చాలా మీ బండి
మర్చిపోయినామని అరే ఏమైనా ఇంట్లోకి రాండి, ఇల్లు నాదంటే వచ్చినావు. ఆ పెట్రోల్ తీస్తురు, బండిలో పెట్రోల్ తీస్తురు, అన్ని
బండిలో పెట్రోల్ తీస్తురు.
పెట్రోల్ ఎందుకు
తీస్తురు.
అదే Harika తీసిన.
తీస్తున్నా మన బండ్ల?
ఏ ఇట్రా ఇట్రా
డ్రామా అటు ఇటు ఓకే డ్రామా మజాకైతుంది.
ఇట్రా. అది ఎవరు తీసుకోబో? మీరు తీసుకోపోయారు మీరు.
ఈ మాది, ఈ మాది.
మీది ఎక్కడిది? అరే నీకు తెలుసారా నీకు?
తెలియదు.
మరి తెలియదు ఎట్లా పంపించావు మాదంటుంది. నీ బండి ఎక్కడది?
బండి అలాగా పోయినా చెప్తున్నా, బండి నాదే.
ఇట్రా అసలు నీ బండి ఏది? ఇట్రా నీ బండి ఏది?
అదే మా బండి.
పెట్రోల్ ఎడికేం తీసిరు?
ఏ బండ్లకెళ్ళి తీసారు పెట్రోల్?
తీయలే అన్న, ఇది మా బండినే, మాకే ఉండే.
ఏ మళ్ళా మీ దాంట్లో ఉన్నదంటావు. ఎక్కడ తీసింది చెప్పండి.
తీయలే అన్న మేము.
అరే తీయదే మరి తీయ.
అన్న, ఎందుకు కొడుతున్నావు? తీయలే. బండి పెట్టడానికి వచ్చినామన్నా మేము, సినిమాకి వచ్చినాము.
అరే మా టోకెన్ అది, టోకెన్ బండి టోకెన్ అది, టోకెన్ ఏదమ్మా?
ఇంకా తీసుకోలే, ఇప్పుడు తీసుకుందామని వచ్చినాము.
ఎవ్వరు లేరు ఈడ.
తీసుకుందామని వచ్చిర్రు, మన పెట్రోల్ ఎందుకు తీస్తురు భయ్యా?
ఏడ తీసుకున్నావు? అరే నువ్వేం చేస్తావురా?
గంగు నువ్వే చెప్పినావా తీయమని చెప్పి?
నాకేం అవసరం? నాకు అవసరమే లేదు. నేనేం చేస్తాను పెట్రోల్ తీసి?
ఈయననే చెప్పిండు.
నువ్వెట్లా తీయని చెప్తా నువ్వు?
నేనేం చేస్తానా? నేను నువ్వు పిలిస్తే తిడుతున్నా నేను ఇప్పుడు వచ్చి.
అరే
అన్నా సారీ అన్న, అన్నా సారీ.
ఏ సారీ ఎక్కడదా సారీ?
నువ్వు మాట్లాడు కదా గంగు.
నేనేం మాట్లాడాలన్నా? మీరు మీరు
అరే మరి నువ్వు ఎట్లా తీసుకొస్తావురా మాకు అర్థం కాదు. మీరు ఎట్లా తీస్తారమ్మా అది? మీరు ఎట్లా తీస్తారు పెట్రోల్? ఆఫీస్ రూమ్లో బా, మరి అక్కడ మేము మేనేజర్ సార్తో మాట్లాడాలి.
ఎవరు? అరే ఎవరు తీసిండా పెట్రోల్? నన్ను తీసుకోతే ఏమొస్తుంది?
అరే తమాషా దంగకు నడాలి, నడు
కాదన్నా
నడు.
అన్నా, అన్నా ఏదో వచ్చినాము.
అరే మళ్ళా తీయకంటావు తీసి దొంగతనం చేసింది కాకుండా
అరే Harika వెళ్ళిపోయింది.
మరి ఏం చేయాలంటే మరి నేను చెప్పాలి కదా, దొంగతనం చేస్తే ఎవరు ఏమి ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ చేతిలో కూర్చున్నావు ఇన్ఛార్జ్. ఇప్పుడు ఏం చేయాలంటావు అన్న మరి మిమ్మల్ని?
ఇంకోసారి ఏడు లేనా?
ఏం చేయడు చేయకుండా ఏం చేయడు ఏం కథ?
ఇంకోసారి ఏడు ఏదో ఉత్తుగా తీసుకోండు అయిపోతుందా?
వాళ్ళు ఇలా ఆడపిల్లలతో తిప్పుతారా? సిగ్గులేదా మీకు?
వీళ్ళకుండా నా సిగ్గు నాకంటే ఏమన్నా అంటే నాకు తెలియదా?
ఏం సిగ్గులో చూస్తే చూడు.
నాకు తెలియదా అంటే మళ్ళీ తిట్టంటావు.
మరి ఆయనతో మాట్లాడి ఏం చెప్తావు చెప్పుగా.
ఏం చెప్పాలి అన్నా? సారీ అన్నా.
ఏం వదిలేయాలన్నా మీకు? వదిలే వదిలేయంటావు.
సో మీరు ఏడికి పోయారు?
మళ్ళీ చేద్దాం నేను.
మీరు
నాకు ముందే తెలుసానా అన్నా? అన్నాను వీళ్ళు
కాల్చుకొని తెప్పిస్తున్నావా? కాల్చుకొని తెప్పిస్తున్నావా?
కావాలని చేస్తాడు.
అన్నా అరే నిజంగా అనుకొని భయపడుతున్నా నేను.
నువ్వు ఆల్రెడీ ముందే మాట్లాడినావా?
ఇందాక వచ్చి మాట్లాడినా వాళ్ళు ఏం చేయాలి? ఎవరు లేరు.
మళ్ళీ ఎందుకు ఆగిలు పోక మళ్ళా
చూడే
ఏం
వాళ్ళు ఏం చేయాలా? సగో చచ్చిపోతున్నా, పైన తడుస్తుంది.
తడిసిందా మొత్తం?
ఒక్క ఛాలెంజ్ కూడా చేయనివ్వ మమ్మల్ని.
ఏం ఛాలెంజ్ ఇప్పుడు ఈ వీడియో చూడు, లైకులు పడతాయి నీకు.
తీసుకోవచ్చా పెట్రోల్?
ఏది
ఫ్రెండ్స్ మేమైతే పెట్రోల్ అయితే దొంగతనం చేసినాము, ఛాలెంజ్లో మేము విన్ అయినాము.
అరే అన్న ఏందన్న ఇది సరిపోతుందా?
చాలు, నీళ్ళు నీళ్ళు కలుపుతాం.
ఒక పని చేద్దాం, నీళ్ళు కలుపుదామా అన్న? పెట్రోల్
హ్యాపీ హ్యాపీ కలుపుతాం. మేము పెట్రోల్ తీసుకొని వస్తాం.
పెట్రోల్ తీసుకొని వస్తాం, మేము వేరే బండిలో తీసుకొని వస్తాం.
ఓ
ఓకే. అరే అరే
సరే పెట్టు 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 పెట్టు.
అన్న వీడియో చూస్తాడేమో అన్న.
ఏం కాదు చూడండి.
యాపిల్ రెండు ఇవ్వండి
సో మనమైతే imran అన్నకే ప్రాంక్ చేయబోతున్నాము. అటు
అన్న. స్మెల్ గుర్తుపట్టలేడు, ఎందుకంటే కొంచెం పెట్రోల్ అవుతుంది కదా ఆల్రెడీ.
ఇక్కడ ఇక్కడ పెద్దది ఉందా లీటర్?
పెద్దది లేదా? సో గైస్ మేమైతే యాపిల్ పీస్ వస్తుంది.
అరే ఏంట్రా ఇది?
ఇంకేనా మెల్లగా
ఇంకా 2 ఇచ్చేసాను అన్న. పెద్దది లేదా అన్న?
పెట్రోల్ వాసన వస్తుందా?
వస్తుంది, ఇంకొంచెం పెట్రోల్ కూడా వేద్దాం అన్న. నీ బండిలో పెట్రోల్ వేద్దామా?
పెట్రోల్ వాసన వస్తుందమ్మా ఇలా.
వస్తుంది వస్తుంది కానీ ఇంకొంచెం పెట్రోల్ వేస్తే ఇంకా మంచిగా వస్తుంది.
ఇంకేం తెలుస్తుంది పెట్రోల్?
కొన్ని నీళ్ళు కూడా వద్దాం, ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చి చాలు. వాటర్ వేసేద్దామా? వాటర్ వేద్దాం ఒక ప్యాకెట్. చాలు చాలు. పెట్రోల్ నుంచి అలా ఉందంటే ఏమని చెప్తా? అవునా,
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఆపిల్ పీస్ పోసినాము.
ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, నేను చెప్పేస్తాను.
చెప్పాక చెప్పాక గంగా ప్లీజ్.
ఏ గంగు, నువ్వు కూడా మా పార్టీ. అరే ప్లీజ్ గంగు,
ఐదుకి 6 గ్లాసులు.
అన్న గ్లాస్
బిర్యానీ తినిపిస్తాం.
100%.
100 200.
అయ్యో నేను కూడా ఈ పెట్రోల్ అనే చెప్తా, బిర్యానీ తినిపిస్తాను చూడు.
ఏ వాసన వస్తుంది, వాసన వస్తుంది పెట్రోల్ వాసన.
ఏ ఇప్పుడు లేరా imran Anna బయట ఉన్నట్టు.
అని వేస్ట్ చేస్తున్నానా మీరు? వేస్ట్ చేసేసి కాకా.
ఛాలెంజ్ కోసం ఎంతనైనా చేస్తాం మేము. సో ఫ్రెండ్స్ మేమైతే పెట్రోల్ దొంగతనం సక్సెస్ఫుల్లీ దొంగతనం.
ఏ అన్న చెప్పేస్తా.
బిర్యానీ తినిపిస్తా, బిర్యానీ తినిపిస్తా.
అన్న ఫైనల్ గా అయితే మేము పెట్రోల్ దొంగతనం చేసినాం.
దొంగ పెట్రోల్ అయితే మేమైతే సక్సెస్ఫుల్లీ దొంగతనం చేసినాం. దా.
అది కూడా దొంగ పెట్రోల్, మేము రెడీ చేసిన పెట్రోల్. కానీ చేయనైతే చేసినాం అన్న కొంచెం బండిలోకి అయితే తీసుకున్నాం.
బండికి తీసుకున్నామా లేదా?
పెట్రోల్ అయితే తీసుకున్నామా లేదా? చెప్పేస్తాడన్నా, ఏమంటాడు చెప్తాడన్నా.
ప్రూఫ్ ఉంది కదా, ఆ బండికి తీసింది లేదా?
చెప్తాడు అన్న. పిలిచి అరే ఉరుకు వర్షత ఫోన్ ఇక్కడ.
నా పెట్రోల్ దొంగతనం చేసినాం మేము.
పెట్రోల్ వాసన.
గైస్, ఇంత పెట్రోల్ వేసి మిగతా ఆర్పి ఫీజు వేసి మొత్తం కాకు నాకు చెప్పేసిండు. అంటే వీళ్ళు
సర్లేవా, ఫ్రెండ్లీగా వేసాం.
అందరు తినిపిస్తాను నేను బిర్యానీ.
అది దొంగడన్నా.
హ్యాపీ ఫీజు చేసుకొని వచ్చిర్రు వీళ్ళది ఇట్లా.
అదే నాకు డైరీ
పెట్రోల్ ఉంది, వాసన రావాలని కొంచెం కానీ చెప్పేసింది గంగు నాకు. సో వీళ్ళ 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 బతుకులు ఇట్లున్నాయి.
అదే నాకు డైరీ మనం అందరు కలిసి బరాబర్ చేస్తా.
అన్నా, మేము కొంచెమన్నా పెట్రోల్ దొంగతనం చేసినామన్నా.
Dare అంటే dare చేయాలా? థియేటర్లో కొట్టిరా?
అంటే అది
కొట్టమని చెప్పినారండి.
వీళ్ళిద్దరిని పట్టుకోవాలి, నన్ను వచ్చేసిన బయటికి.
లోపల పట్టుకోవాలి వాళ్ళిద్దరిని.
సో గైస్ చూసిరా, ఫైనల్లీ వీళ్ళైతే బిస్కెట్ చేసిర్రు. చలో రైట్, బాయ్.
కాదా, అవన్నీ చెప్పలే, పెట్రోల్ తెమ్మన్నారు, తెచ్చిర్రు మీరు.
తెచ్చినాము.
అది తెచ్చిర్రు.
దొంగతనం చేయమన్నారు.
దొంగతనం చేసినాం.
దొంగతనం చేసి
అది హ్యాపీ ఫీజు అన్న.
కల్తీ పెట్రోల్ అంటారు అన్న దాన్ని.
మేము కలిసి
కల్తీ పెట్రోల్ తెచ్చినాం.